హాయ్.
ఇప్పుడు సంక్రాంతికి పోటా పోటీగా నాలుగు సినిమాలు అయితే రాబోతున్నాయి కదా, అందులో the best movie ఏదో అవుతుంది అనుకోవచ్చు?
హ్మ్. I think Mahesh Babu గారిది, రవితేజ గారిది.
రవితేజ గారిది పోస్ట్ పోన్ పడింది కదా, సో దేని వల్ల పోస్ట్ పోన్ అవ్వింది అనుకుంటున్నారు?
ఇప్పుడు అతను ఏమనుకుంటారంటే నాగార్జున మీద అతను ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉన్నది, అన్న ఎలాగ పిలుస్తారు కాబట్టి అతని కోసం ఏమైనా ఇప్పుడు ఎన్ని సినిమాలు పోటీ పడితే బాగుండదు కదా. ఏదన్నా కూడా కొంచెం మూడు సినిమాలలో రెండే సినిమాలు నడుస్తాయి, లేకపోతే నాలుగు సినిమాలలో రెండే సినిమాలు నడుస్తాయి, చాయిస్ అదే. అలాంటప్పుడు ఇన్ని సినిమాలు పోటీ పడకపోవడం మంచిది కాబట్టి ఇప్పుడు ఉగాదికి తీసుకుంటారేమో వాళ్ళు రవితేజ గారి నాగార్జున మీద అభిమానం మీద ఇది తీసుకోవచ్చు.
Hanuman cinema last time Adipurush వల్ల పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఆ, చాలా తక్కువ థియేటర్స్ ఇచ్చారు అని అంటున్నారు. hanuman పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అంటే ఆయన చిన్నప్పుడే చాలా బాగున్నారు, మంచిగా నటించారు. ఆయన చిన్న క్యూట్ క్యూట్గా అందరికీ తెలుసు అది అతను. ఇంద్రసేనారెడ్డి నేనున్నాను ఆయన మన డైలాగ్ అయితే ఇప్పటికి మర్చిపోలేము. కాకపోతే ఏంటంటే డైరెక్టర్ గారు ఏం చేశారంటే ఆయన పైన బాలయ్య బాబు లాగా చేశారన్నమాట. అది బాలయ్య బాబు గారికి ఒక్కరే ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ పబ్లిక్ ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేరు. కొంచెం అది తీసేస్తుంటే ఫైట్ సీన్ నాకు కూడా అది ట్రైలర్ నాకు అంత నచ్చలేదు. ఎందుకంటే బాబాయ్ బాలయ్య బాబు గారు ఏదైతే సెట్ అవుతుందో అని అనుకుంటారో ఈ హీరోకి అలా ఇచ్చేసారు. డిసప్పాయింట్ చాలా మంది అవుతారు. ఇక తక్కువ థియేటర్స్ అంటే చిన్న హీరో కాబట్టి ఇక కొంచెం ఆ, తక్కువ ఇచ్చారు. ఇక పెద్ద హీరో అయినా కానీ ఇక మనకి మనం చూశారు కదండి, ప్రభాస్కి అన్యాయం చేశారు, పోలు బాలీవుడ్ వాళ్ళు దా- అన్యాయం చేశారు. ఇప్పుడు ఏమైనా ఏమైనా చేశామా? ఇతనికి ఏమైనా చేసినట్టు మాత్రం ఏమైనా చేస్తాం. కానీ చిరంజీవి గారు ప్రీ ఈవెంట్కి వచ్చారు కదా, దానికి సంతోషం. ఎన్-
అంటే వెంకటేష్ గారిది saindhav కూడా వస్తుంది కదా, మరి saindhav ఏ మాదిరికి మనకి పోటీలో ఉండొచ్చు?
ఇప్పుడు ఇప్పుడంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎవరైనా ఉన్నారంటే నాని గారు, అంతకుముందు ఎవరంటే వెంకటేష్ గారే. ఈ విషయంలో మటుకైతే ఖచ్చితంగా వెంకటేష్ గారిది. నాకు తెలిసిన మటుకు best of the two movies ఉంటాయి కదండి, దాంట్లో ఉంటే మహేష్ గారిది ఉండొచ్చు, లేకపోతే రవితేజ గారు పోస్ట్ పోన్ కాబట్టి వెంకటేష్ గారు. ఈ అన్న తమ్ముళ్ళే చూసుకుంటారు, ఇక వేరే వాళ్ళకి చాయిస్ ఇవ్వరు.